Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనకాన్ని నువ్వు బ్రతికించినా బ్రతికించకపోయినా బ్రతికించుకుంటాను, కనకానికి తోడుగా ఉంటాను అని విహారీ హాస్పిటల్లో ఉన్న దేవుడితో పోరాడుతూ ఉంటాడు. ఇక మరోవైపు డాక్టర్లు లక్ష్మికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. విహారీ ఐసీలో ఉన్న లక్ష్మిని చూసి ఏడుస్తూ ఉంటాడు. లక్ష్మి, నీతో జీవితం పంచుకుందాము, నీతో సంతోషంగా ఉందామని నిన్ను సంతోషపెడదామనుకుంటుంటే నీ జీవితంలో ఏంటి లక్ష్మి ఈ బాధలు, ఈ కష్టాలు అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మికి ట్రీట్మెంట్ చేసి డాక్టర్లు బయటికి వస్తారు. డాక్టర్, లక్ష్మికి ఎలా ఉంది అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, ప్రయత్నం చేస్తున్నాము అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. డాక్టర్, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, కనకాన్ని బ్రతికించండి అని చెప్పి విహారీ ఏడుస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి మీకేమవుతుంది అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. తను భార్య అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ప్రయత్నం చేస్తాం సార్, మిగతాదంతా ఆ పైవాడు దయ అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. ప్లీజ్ డాక్టర్, అవసరమైతే లక్ష్మిని ఫారెన్ తీసుకెళ్దాము, అక్కడే ట్రీట్మెంట్ చేపిద్దామని చెప్పి విహారీ ఏడుస్తూ ఉంటాడు. ఎక్కడ చేసినా అదే ట్రీట్మెంట్ కదా సార్, ప్రయత్నం చేస్తామని చెప్పాం కదా, ఆ అమ్మాయికి అదృష్టం, మీకు అదృష్టం ఉంటే ఆ అమ్మాయి తప్పకుండా బ్రతుకుతుంది అని డాక్టర్లు చెప్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే విహారీ దగ్గరకు యమున, వసుధ, పద్మాక్షి, సహస్ర, అంబిక వస్తారు. నాన్న విహారీ, లక్ష్మి పరిస్థితి ఏంటి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మ, లక్ష్మి బ్రతకడం కష్టమని డాక్టర్లు చెప్తున్నారని చెప్పి విహారీ ఏడుస్తూ ఉంటాడు. లక్ష్మి కోసం బావేంటి అలా ఏడుస్తున్నాడని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. అవునమ్మ, లక్ష్మి బ్రతకడం కష్టమని డాక్టర్లు చెప్తున్నారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మికి ఏం కాదు నాన్న, నువ్వేం బాధపడకని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. లక్ష్మి చాలా మంచి అమ్మాయి విహారీ, ఎదుటి వారిని ఇబ్బంది పెట్టాలని చూడదు, అలాంటి లక్ష్మికి ఏం కాదని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా పద్మాక్షి, అంబిక, సహస్ర దూరం నుంచి చూస్తూ ఉంటారు. అక్క, లక్ష్మి కోసం విహారీ ఏంటి అంతలా ఆలోచిస్తున్నాడు, టెన్షన్ పడుతున్నాడు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. బావ కోసం కూడా ఇంతలా టెన్షన్ పడడేమో పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు యమున బాధపడుతూ ఉంటుంది. యమునను చూసిన అంబిక, మీ అత్తయ్య లక్ష్మి కోసం చాలా బాధపడుతుంది, అలాగే విహారీ కూడా లక్ష్మి కోసం చాలా తపన పడుతున్నాడు, వాళ్ళిద్దరు బాధ చూస్తుంటే లక్ష్మి బ్రతుకుతుందేమో అనిపిస్తుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. దాన్ని చంపేస్తే అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అమ్మా, మర్డర్ చేద్దామా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఆ లక్ష్మి అడ్డు తొలగించుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాము, కానీ ఆ లక్ష్మి మాత్రం ఇంటికి గబ్బిలంలా పట్టి వేలాడుతుంది. కానీ లక్ష్మిని ఇంటి నుంచి వదిలించుకోవాలంటే ఇదే కరెక్ట్ పరిష్కారం సహస్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మ, ఈ విషయం బావకు తెలిస్తే అందరినీ చంపేస్తాడు అని సహస్ర చెప్తూ ఉంటుంది. విహారికి తెలియకుండా ప్లాన్ చేద్దాం సహస్ర అని చెప్పి అంబిక అంటుంది. విహారి ఇక్కడ ఉన్నంతసేపు లక్ష్మిని ఏం చేయలేము, లక్ష్మిని చంపాలంటే విహారీని పక్కకు పంపించాలి అని అంబిక సహస్రతో చెప్తూ ఉంటే బావను అత్తయ్యను పక్కకు తీసుకెళ్తాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్ర, నువ్వైతే విహారీని పక్కకు తీసుకెళ్ళు, లక్ష్మిని పైలోకానికి పంపించే బాధ్యత అని చెప్పి అంబిక చెప్తుంది. ఇక సహస్ర మెల్లగా విహారీ దగ్గరికి వెళ్ళి, బావా లక్ష్మికి యాక్సిడెంట్
అయిందని తెలిసినప్పటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు, రాబావా అలా హోటల్కి వెళ్ళి కొన్ని టీ అయినా తాగొద్దామని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. వద్దు సహస్ర అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. రాబావా, నీతో పాటు అత్తయ్య కూడా ఏడుస్తూ కూర్చుంది, రండి కొన్ని టీ అయినా తాగేసి లేకపోతే మంచినీళ్ళైనా తాగేసి వద్దురు అని సహస్ర చెప్తూ ఉంటుంది. అవును బాబుగారు, సహస్రమ్మ చెప్పిన విధంగా కొన్ని మంచినీళ్ళు తాగేసొద్దాం పదండి అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. రానాన్న అని చెప్పి యమున చెప్తూ ఉంటే సరే అమ్మ అని చెప్పి విహారీ అంటాడు. ఇక సహస్ర అందరినీ తీసుకుని బయటకు వెళ్ళగానే అంబిక డాక్టర్ డ్రెస్లో లక్ష్మి ఉన్న రూమ్లోకి వెళ్తుంది. ఒసే లక్ష్మి, ఇంత కష్టపడి ప్లాన్ చేసి నిన్ను చంపాలనుకుంటే నువ్వు మాత్రం బ్రతికి బట్ట కడదామనుకుంటున్నావానే? నువ్వు బ్రతుకుతా అంటే ఎందుకు ఒప్పుకుంటానే, నీ ప్రాణాలు ఇప్పుడే గాల్లో కలిసిపోయేలా చేస్తా అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మికి పాయిజన్ ఇంజెక్షన్ ఇద్దామని చెప్పి అంబిక తన చేతిలో ఉన్న ఫోన్ని బెడ్ మీద పెడుతుంది. ఇక ఇంజెక్షన్లకి పాయిజన్ తీసుకుని లక్ష్మికి ఎక్కుతున్న సిరైన్లో ఎక్కించబోతూ ఉంటే అప్పుడే విహారీ లక్ష్మి రూమ్లోకి వచ్చి ఆగు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇదేంటి, విహారీని సహస్ర తీసుకెళ్ళిపోయింది కదా, విహారీ మాటలు వినిపిస్తున్నా ఏంటి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా విహారీ ఉంటాడు. ఎవరు నువ్వు, లక్ష్మిని ఎందుకు చంపాలని చూస్తున్నావు అని చెప్పి అంబికను విహారీ నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో అంబిక విహారీని పక్కకు నెట్టేసి లక్ష్మీ రూమ్లో నుంచి బయటకు పరిగెడుతూ ఉంటుంది. ఇక విహారీ కూడా అంబిక వెనుకే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. తప్పించుకోవాలనుకున్న అంబికను విహారీ గట్టిగా పట్టుకుంటాడు. ఎవరు నువ్వు, నీ మొహానికి ఉన్న మాస్క్ తీయని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక అంబిక విహారీని పక్కకు నెట్టేయాలని చూస్తూ ఉంటే విహారీ మాత్రం అంబిక చేతిని గట్టిగా పట్టుకుని తన మొహానికి ఉన్న మాస్క్ని లాగటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక అంబిక మాత్రం దొరకకుండా విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటుంది. చివరికి విహారీ అంబిక మొహానికి ఉన్న మాస్క్ని లాగేస్తాడు. మాస్క్ లాగేసేసరికి అంబిక తప్పించుకుని పారిపోతుంది. విహారీ చాలాసేపు అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఎవరూ కనిపించకపోవడంతో లక్ష్మిని ఎవరో చంపాలని చూస్తున్నారు, అందుకే లక్ష్మికి కావాలని ఇంజెక్షన్ వేయడానికి వచ్చారు. ఎవరై ఉంటారు, లక్ష్మికి యాక్సిడెంట్ చేయించింది కూడా వాళ్ళే అయి ఉంటారా, లేకపోతే ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందా అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఏది ఏమైనా సరే.
లక్ష్మి కోలుకునే వరకు లక్ష్మిని కంటికి రెప్పలా కాపాడుకోవాలి, లక్ష్మిని వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అంబిక అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళిపోతుంది. ఓ my God, కాస్తలో విహారీ నుంచి తప్పించుకున్నాను. విహారీకి నిజంగా దొరికిపోయి ఉంటే విహారీ ఇంట్లో నుంచి బయటకు గెంటేసేవాడు అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర వస్తుంది. పిన్ని పని పూర్తయిపోయిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అసలు విహారీ వెంటనే లక్ష్మి ఉన్న రూమ్లోకి వచ్చాడు, నువ్వు ఫోన్ చేసి చెప్పే పని లేదా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అప్పటికే నీ పని పూర్తయిపోయి ఉంటుంది అనుకున్నాను. బావకి ఎవరో డాక్టర్ రూమ్కి రమ్మని ఫోన్ చేశారంట, అందుకే వెనక్కి వచ్చాడు పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఆ లక్ష్మికి పాయిజన్ ఇంజెక్షన్ వేయలేదు సహస్ర, అంతేకాదు విహారికి దొరికిపోయాను, కాస్తలో మిస్ అయ్యింది, లేకపోతే ఈరోజు ఇంట్లో నుంచి బయటకు పోవాల్సి వచ్చేది. విహారీ అసలే ఆ లక్ష్మిపై ఉన్న ఇంట్రెస్ట్తో బయటకు గెంటైనా గెంటేసేవాడు అని అంబిక సహస్రతో చెప్తూ ఉంటుంది. పిన్ని ఎందుకు రిస్క్ చేయడం, వదిలేసేయ్ అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఆ లక్ష్మి ప్రాణాలతో ఉండటం మంచిది కాదు సహస్ర అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ లక్ష్మి రూమ్లోకి వెళ్తాడు. లక్ష్మి, నిన్ను ఎవరో చంపాలని చూస్తున్నారు, నీ యాక్సిడెంట్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందా లేకపోతే ఎవరైనా కావాలని నిన్ను వెనక నుంచి గుద్దారా, ఏ విషయం అన్నది తెలియాలంటే నువ్వు స్పృహలోకి రావాలి లక్ష్మి అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి బెడ్ పక్కన ఫోన్ కనిపిస్తుంది. ఫోన్ ఎవరిదై ఉంటుంది అని చెప్పి విహారీ ఫోన్ని అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక విహారికి అప్పుడే ఇందాకలా ఇంజెక్షన్ వేయడానికి ఒక లేడీ వచ్చింది కదా, ఆ లేడీదే ఈ ఫోన్ అయి ఉంటుంది అని చెప్పి ఆలోచన వస్తుంది. ఫోన్ ఓపెన్ చేస్తే వివరాలన్నీ తెలుస్తాయని చెప్పి విహారీ మనసులో అనుకుని ఫోన్ ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక విహారీ ఫోన్ ఓపెన్ చేయబోతూ ఉంటే దానికి లాక్ ఉంటుంది. పచ్చ లాక్ వేసింది అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఫోన్ లాక్ ఓపెన్ చేస్తే అసలు ఫోన్ ఎవరిది, లక్ష్మిని వీళ్ళే చంపాలని చూసారా లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందా అన్నది తెలుస్తుందని చెప్పి విహారీ మనసులో అనుకుంటాడు. ఇక్కడ నుంచి వెళ్తే లక్ష్మి ప్రాణానికి ప్రమాదం, ఇక్కడ నుంచి వెళ్లకుండానే ఫోన్కి లాక్ ఓపెన్ చేయించాలని చెప్పి విహారీ మనసులో అనుకుంటాడు. ఇక వెంటనే సత్యకు ఫోన్ చేసి ఫోన్ లాక్ ఓపెన్ చేసి అతన్ని హాస్పిటల్కు తీసుకునిరా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక సత్య సరే విహారీ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు Ambika phone, oh my god, Lakshmi రూమ్లో ఫోన్ మర్చిపోయాను, విహారికి దొరికితే అడ్డంగా అయిపోయినట్టే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. సహస్ర విహారికి తెలియకుండా లక్ష్మీ రూమ్లోకి వెళ్ళి ఫోన్ తీసుకురావా అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వే వెళ్ళి పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే ఇప్పటికే దడగా టెన్షన్గా ఉంది, నువ్వు వెళ్ళు సహస్ర ప్లీజ్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే సరే పిన్ని అని చెప్పి సహస్ర
లక్ష్మి రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటే విహారీ ఆగు సహస్ర, ఎక్కడికి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లక్ష్మిని ఒకసారి చూసొస్తాను బావా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. లక్ష్మి రూమ్లోకి ఎవరు వెళ్ళటానికి వీల్లేదు, లక్ష్మిని ఎవరు చంపాలని చూస్తున్నారని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక సహస్ర ఏం తెలియనట్టు ఏం మాట్లాడుతున్నావు బావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చెప్పేది నిజమే అని చెప్పి విహారీ అంటాడు. మీరందరూ ముందు అర్జెంటుగా ఇంటికి వెళ్ళండి అమ్మ, వీళ్ళందరినీ తీసుకుని ఇంటికి వెళ్ళు అని చెప్పి విహారీ అంటాడు. బావా హాస్పిటల్లో ఉంటాం, నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. లేదు సహస్ర, వీళ్ళందరినీ తీసుకుని నువ్వే అర్జెంటుగా ఇంటికి వెళ్ళు, ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, ఎవరో ప్రాణానికి ఆపద తలపెట్టాలని చూస్తున్నారు, అర్జెంటుగా వెళ్ళు అని చెప్పి విహారీ బలవంతంగా అంబిక, పద్మాక్షి, సహస్ర, యమున వాళ్ళను ఇంటికి పంపించేస్తాడు. ఇంకా సత్య ఫోన్ లాక్ ఓపెన్ చేసే వాళ్ళని తీసుకుని హాస్పిటల్కి వస్తాడు. విహారీ ఫోన్ లాక్ ఓపెన్ చేసే వాళ్ళు వీళ్ళే అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇక విహారీ తన దగ్గర ఉన్న ఫోన్ని అతనికి ఇచ్చి లాక్ ఓపెన్ చేయమని చెప్తాడు. వాళ్ళు ఫోన్ లాక్ ఓపెన్ చేయగానే అందులో అంబిక ఫోటో కనిపిస్తుంది. ఇది అంబిక అత్తయ్య ఫోనా అని చెప్పి విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మికి ఇంజెక్షన్ వేయటం, అలాగే విహారీ ఆ మనిషిని పట్టుకోవాలని ప్రయత్నం చేయడం, ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ పట్టుకోవాలని చూసింది అంబిక అత్తయ్యనా అని చెప్పి మనసులో అనుకుంటాడు. కాల్ లిస్ట్ చెక్ చేస్తే యాక్సిడెంట్ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందా లేకపోతే అంబిక అత్తయ్య కావాలని చేపించిందా అన్నది కూడా తెలుస్తుంది అని చెప్పి విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.